ఉమ్మడి గుంటూరు జిల్లాలో రమారమి నలభై రెండు లక్షల ఎండుమిరప టిక్కీలు శీతల గిడ్డంగుల్లో ఉన్నాయని ఉద్యానవన శాఖ వర్గాలు చెబుతున్నాయి. ఒక్కో టిక్కీ నలభై కేజీల చొప్పున ఒకటి పాయింట్ అరవై లక్షల మెట్రిక్ టన్నుల చిల్లీ గిడ్డంగుల్లో సేద తీరుతున్నాయన్నమాట. ఇందులో గత ఏడాది పంట కూడా ఉండి ఉండొచ్చు. గుంటూరు, బాపట్ల, పిడుగురాళ్ల, చిలకలూరిపేట, నరసరావుపేట, పిడుగురాళ్ల, వినుకొండ ఇలా ఉమ్మడి జిల్లాల్లో మొత్తం నూట నలభై ఎనిమిది మిర్చీలు శీతల గిడ్డంగుల దగ్గర ఉన్నాయి. ఏపీలోని అన్ని శీతల గిడ్డంగుల పూర్తి నిల్వ సామర్థ్యం సుమారు రెండు పాయింట్ ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నులు. అంటే యాభై ఏడు పాయింట్ పద్నాలుగు శాతం పంట స్టోరేజ్లో ఉంది. మిగతా పంట మాత్రమే అమ్మకాలు జరిపారు. మిగతా ప్రాంతాల్లో మొత్తం కలిపి ముప్పై లక్షల టిక్కీలు స్టోరేజ్లో ఉన్నాయని సమాచారం. అంటే మొత్తం రాష్ట్రంలో ఉన్న మిర్చి నిల్వలు డెబ్బై లక్షల టిక్కీలని చెప్పొచ్చు. ప్రారంభంలో తేజ, నెంబర్ ఫైవ్ వంటి డిమాండ్ ఉన్న రకాల ధర క్వింటా పదివేల రూపాయలు మాత్రమే పలకడంతో రైతులు అమ్మకానికి తీసుకురాలేదు. క్రమేణా పెంచుతూ ఇప్పుడు పన్నెండు వేల నుండి మంచి నాణ్యత ఉన్న కాయ పదిహేను వేల మూడు వందల రూపాయలకు చేర్చారు. అయినా రైతులు ముందుకు రావడం లేదు. మొన్నటి వ్యవసాయ సీజన్లో దిగుబడులు బాగానే వచ్చాయి. అయితే ఎకరానికి రెండు పాయింట్ యాభై లక్షల పైన పెట్టుబడులు ఎక్కాయి. కొత్త కూలీలు దొరక్క కిలో కోతకు ఇంత అని ఇచ్చి కోపించుకోవాల్సి వచ్చింది. తీరా మార్కెట్లో ధర లేకపోవడం రైతుని నిరాశపరిచినా కొంత ధైర్యం కూడగట్టుకుని దిగుబడిని అమ్మకుండా దాచుకున్నాడు. ఇప్పుడు మిర్చి ధర కాస్తంత పెరిగినా ఎరువులు, పురుగు మందుల షాపుల్లో వడ్డీలకు, కోల్డ్ స్టోరేజ్ అద్దెలకు కూడా రావని లెక్కలు వేసుకుని ఈ నిర్ణయం తీసుకున్నారు. గుంటూరు మిర్చి యార్డుకు పొరుగు రాష్ట్రాల నుండి కూడా రైతులు అమ్మకానికి తెస్తారు. ఆ ప్రాంతం నుండి కూడా కదలిక లేకపోవడం వ్యాపారులను ఆశ్చర్యపరుస్తుంది. తెలంగాణలో అరవై లక్షల టిక్కీలు, మధ్యప్రదేశ్లో డెబ్బై నుంచి డెబ్బై ఐదు లక్షల టిక్కీలు, కర్ణాటకలో యాభై లక్షల టిక్కీలు ఇలా అన్ని చోట్ల కలిపి సుమారు మూడు కోట్ల మిర్చి టిక్కీలు శీతల గిడ్డంగుల్లో రైతులు ఉంచారని ఒక అంచనా. ఆయా రాష్ట్రాల రైతాంగం కూడా విదేశీ ఎగుమతులు ఎక్కువ చేపట్టే గుంటూరు మార్కెట్కు వచ్చేందుకు మొగ్గు చూపుతారు. శ్రమను, పెట్టుబడిని పరిగణలోకి తీసుకోకుండా తక్కువకు కొందామనుకుంటున్న వ్యాపారులకు ఝలక్ ఇస్తూ అధిక శాతం రైతులు యార్డు వైపు తొంగి కూడా చూడడం లేదు. చవితి పండగ సెలవు పూర్తయి గురువారం మిర్చి యార్డులో బేరసారాలు సాగాయి. కేవలం యాభై వేల టిక్కీలు మాత్రమే యార్డుకు వచ్చాయి. గత నాలుగు రోజుల మాదిరే గురువారం కూడా ధరలు నిలకడగా ఉన్నాయి. నాణ్యమైన సూపర్ క్వాలిటీ మిర్చిని రైతులు మార్కెట్కు తీసుకురాలేదు. డీలక్స్ క్వాలిటీ, మధ్యరకం మాత్రమే శాంపిల్స్ పెట్టారు. ఏసీ తేజ మిరప నాణ్యతను బట్టి వరుసగా పన్నెండు వేల రూపాయలు, పన్నెండు వేల ఐదు వందలు, పదిహేను వేలు. ఇందులో సూపర్ డీలక్స్ పదిహేను వేల రెండు వందల నుంచి పదిహేను వేల ఐదు వందలు, ఏసీ ఆర్మూర్ క్వింటా పదివేల ఐదు వందలు, పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు, ఆర్మూరు డీలక్స్ పన్నెండు వేల ఐదు వందలు, పన్నెండు వేల ఏడు వందలు, ఏసీ మూడు వందల నలభై ఒక్క రకం పన్నెండు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు. ఇందులో డీలక్స్ క్వాలిటీ పదిహేను వేల రెండు వందలు, పదిహేను వేల నాలుగు వందలు, పదిహేను వేల ఐదు వందలు.
ఏసీ సింజెంటా పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు, పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు. ఏసీ మూడు వందల యాభై ఐదు బ్రాడీ డీలక్స్ రకం పద్నాలుగు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల ఎనిమిది వందలు, పదిహేను వేలు ఇలా అమ్మకాలు జరిగాయి. అయితే అత్యధిక ధరలు పలికిన మిర్చి రకాలను కొన్ని లాట్లు మాత్రమే కొన్నారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.